టాలీవుడ్లోనే సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి ఇటీవలే సంక్రాంతికి వస్తున్న సినిమాతో అద్భుతమైన ఘన విజయం సాధించారు. ఒక రీజనల్ మూవీగా రిలీజ్ అయిన ఈ సినిమా దాదాపు 300 కోట్ల కలెక్షన్స్ సాధించింది. ఔరా అనిపించింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో నెంబర్ 1 రికార్డ్ని, నయా రికార్డ్ని సొంతం చేసుకుంది ఈ సినిమా. దీంతో డైరెక్టర్ అనిల్ రావిపూడి పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. మరోవైపు అనిల్ రావిపూడి నెక్స్ట్ సినిమా ఎవరితోని వైరల్ అవుతున్న న్యూస్ వైరల్ అవుతోంది. megastar chiranjeevi గారితో ఎప్పుడైతే అనిల్ రావిపూడి ఒక సినిమాను అనౌన్స్ చేశారో అప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. మెగా157 సినిమాగా ఈ సినిమా త్వరలోనే మన ముందుకు రాబోతోంది. దీంతో ఈ సినిమాపై అంచనాలు పీక్స్లో ఉన్నాయి. మరోవైపు ఈ సినిమాని పాన్ ఇండియాలో రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారితో నటిస్తున్న ఈ మెగా157 సినిమా యొక్క టైటిల్ని రివీల్ చేసే ఆలోచనలో ఉన్నారట డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఈ మెగా157 మూవీ టైటిల్గా సంక్రాంతి అల్లుడు అంటూ ఒక న్యూస్ వైరల్ అవుతోంది. దీంతో megastar chiranjeevi గారి లేటెస్ట్ లుక్ కూడా దుమ్ము దులిపే విధంగా ఉండబోతుందని తెలుస్తోంది. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు megastar chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమాని ఏడాది ఆగస్టులో రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు. megastar chiranjeevi గారి పుట్టినరోజు కనుక ఈ సినిమాని గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయనున్నారు.